హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో neela gorinta మొక్కలు చూద్దామండి. చూసారు కదా, ఇవి neela gorinta మొక్కలు అంటారనమాట. ఇది ఏంటంటే సీజనల్గా వచ్చే మొక్కలు అనమాట. అంటే మనకి బంతి పువ్వులు అవి బంతి మొక్కలు అవి వస్తాయి కదండి, అదేవిధంగా ఇది సీజనల్గా వచ్చే మొక్క. ఇది చూడండి, ఇదేంటంటే మన దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు ఉండేది, మంచి కలర్ ఆరెంజ్ కలరు, దాని విత్తనాలు అనమాట. ఇవన్నీ కూడాను మీకు లాస్ట్ టైం చూపించాను, పువ్వులు మొక్కలు కూడా మీకు చూపించాను. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మామూలుగా అక్కడ పడిపోయి విత్తనాలన్నీ కూడా ఈ విధంగా వచ్చేసాయి అనమాట. నేనైతే వేసినవి అయితే కాదు, అక్కడ మొక్కలు మనకి ఏదైతే మొక్కలు ఉన్నాయో దాని విత్తనాలన్నీ పడిపోయి ఇంత ఎక్కువగా వచ్చేసాయండి. చూసారు కదా, అసలు గ్యాప్ లేకుండా ఎక్కడైతే విత్తనం పడిందో అక్కడ ప్రతిదీ కూడా మొక్క వస్తుందనమాట. ఇప్పుడు ఇవి మనం వేరే దగ్గర మార్చుకుందాం. ఇది కొంచెం గట్టిగా ఉంది, వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత మళ్ళీ మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఈ పువ్వులు అయితే ఏ విధంగా ఉంటాయంటే మనకు చూడటానికి సేమ్ గులాబీ పువ్వుల్లా ఉంటాయండి. చూసారు కదా, సేమ్ ఇలాగే ఉంటాయి. ఇవే ఇవే పువ్వులు అనమాట, కానీ చూడటానికి గులాబీ పువ్వుల్లా ఉంటాయి. అలాగే ఇది మంచి కలర్ కూడా వస్తుంది మనకి. ఇప్పుడు ఇవన్నీ కూడా నీళ్ళు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాను. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది మనకి, లాగిన తర్వాత మంచిగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఏంటంటే ఇది మనం ఇంకో వేరే ప్లేస్కి వేసుకోవచ్చు. సేమ్ ఇవి మనం బంతి మొక్కలు ఎలా వేసుకుంటామో అదే విధంగానండి. ఇది పెద్ద కష్టపడవసరం లేదు. ఇది వేసుకున్న తర్వాత మనకి ఒక వన్ వీక్ తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏదైనా ఇచ్చుకున్నట్టయితే ఇంకా త్వరగా మనకి గ్రోత్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అన్నీ లాగేసుకుందాం, మొత్తం అన్నీ కూడా మొక్కలన్నీ తీసేసుకుందాం. చూసారు కదా వేర్లు ఎలా కనిపిస్తున్నాయో. ఇదైతే మనకి ఇలా పక్కన పెట్టేసుకొని కొంతసేపు ఉంచుకున్న తర్వాత వేసుకున్నా కూడా మొక్క అయితే అసలు పాడవదండి, ఏం పర్వాలేదు. మనకి ఈ మాత్రం సైజు వస్తేనే కానీ ఇప్పుడు ఈ మొక్కలు మార్చుకోలేమన్నమాట. ఇది చూసారు కదా, కారణం ఏంటంటే ఆరెంజ్ కలర్ ఉంది కనుక కిందన అంతా కూడా ఆ విధంగా రెడ్గా ఉంది. అదే వైట్ కలర్ అయితే కింద మొత్తం అంతా కూడా వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. దీంట్లో చాలా రకాలు ఉంటాయండి, వైటు, పర్పుల్, పింక్, రెడ్ అలా చాలా రకాలు ఉంటాయి. అలాగే ర్యాక్ ఉంటుంది, ముద్ద ఉంటుంది. ఇదైతే మాత్రం ముద్ద అనమాట. చూడటానికి సేమ్ గులాబీ పువ్వులా ఉంటాయి. అలాగే ఒక్క మొక్క చాలు మనకి గార్డెన్లో చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అలాంటిది ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఇక్కడ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ మట్టిలో వేసుకుంటున్నాను అనమాట. అది కూడా ఏంటంటే ఒకే దగ్గర వేసుకుంటాను, ఎందుకంటే పువ్వులు వచ్చిన తర్వాత చాలా అందంగా కనిపిస్తాయి అనమాట మనకు. ఆ ప్లేస్ అలా కూడా ఏంటంటే చెట్టు నిండా పువ్వులు ఉండడం వల్ల ఆ గార్డెన్లో ఒక వైపు అంతా కూడా అందంగా కనిపిస్తాయి అనమాట ఇది వేసిన దగ్గర. అలాగే ఇది వేసుకోవడం చాలా ఈజీ అండి. మనం పెద్ద పెద్ద గోతులు అయితే తవ్వుకోవసరం లేదు. చిన్నగా తీసుకొని దీన్ని ఇలా పెట్టే ఇది ఉంది కదా, ఈ విధంగా పెట్టేసుకోవడమే అంతే. దానిపైన లైట్గా మట్టి జల్లేసుకొని మామూలుగా ఉంచేసుకుంటే సరిపోతుందనమాట. అది బ్రతికేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే దానికి కొంచెం నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. రోజుకు ఒకసారి నీళ్ళు వేస్తే చాలు, అంతకన్నా ఎక్కువగా అవసరం లేదు. అది కొంచెం కొంచెం చాలు, ఎక్కువగా అవసరం లేదు. అది ఒక ఫైవ్ డేస్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత అవే బ్రతికేస్తాయి, పెద్ద కేర్ అయితే అవసరం లేదండి. అలాగే ఏంటంటే మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏదైనా ఒక ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్టయితే ఇంకా బేగా మొక్క చాలా బౌన్సీగా అవుతుంది అనమాట. అంటే పెద్దగా కొంచెం ఒత్తిగా పెరిగి దాని నిండా కూడా మనకు పువ్వులు వస్తాయి. చూసారు కదా, ఈ సైజులో ఉన్నప్పుడు ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, దగ్ కొంచెం దగ్గర దగ్గరగా వేసుకున్నాను అనమాట ఇలాగా. ఎందుకంటే ఇలా వేసుకున్నట్టయితే మనకి మొత్తం అంతా వచ్చిన తర్వాత పువ్వులు అవి కూడా బాగా ఎక్కువగా వస్తాయి కదండి మొక్క ఎదిగి పువ్వులు బాగా వచ్చినప్పుడు ఆ ప్లేస్కి అది అలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ వేసుకుందాము. వేసిన వెంటనే మొక్క వేసిన వెంటనే మరీ ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. చూడండి ఈ విధంగా మొదలు ఏంటంటే కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా వేసేసుకొని ఉంచుకుంటే చాలు. మళ్ళీ మనకు ఒక వన్ మంత్లో మంచి గ్రోత్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.